రెండు వేల ఇరవై ఐదులో మొదటి చంద్రగ్రహణం ఈ రోజు మార్చి పద్నాలుగున సంభవించనుంది. ఈ చంద్రగ్రహణం రోజున హోలీ పండుగ రావడం విశేషం. ఇది ఒక అరుదైన ఖగోళ సంఘటనగా పరిగణించబడుతుంది. ఈ చంద్రగ్రహణం సింహరాశి మరియు ఉత్తర ఫల్గుణి నక్షత్రంలో సంభవించనుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ ప్రత్యేక నక్షత్ర మరియు రాశి సంయోగం గ్రహణం యొక్క ప్రభావాన్ని మరింత పెంచుతుంది. ఈ చంద్రగ్రహణం చాలా ప్రత్యేకమైనది, ఎందుకంటే ఇది బ్లడ్ మూన్, ఎర్రటి చంద్రుడు వలె కనిపిస్తుంది. ఈ దృగ్విషయం ఖగోళ శాస్త్రవేత్తలు మరియు సాధారణ ప్రజలు ఇద్దరినీ ఆకర్షిస్తుంది. జ్యోతిష్యశాస్త్రంలో గ్రహణాలను ఖగోళ సంఘటనలుగా చూస్తారు. ఇవి భూమిపై మరియు జీవులపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయని నమ్ముతారు. సూర్యుని చుట్టూ భూమి తిరిగే సమయంలో భూమి చంద్రుడు మరియు సూర్యుని మధ్యకు వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ ఖచ్చితమైన అమరిక చంద్రునిపై భూమి నీడను వేస్తుంది, దాని ప్రకాశాన్ని అడ్డుకుంటుంది. ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపిస్తుందా మరియు దీని సూతకాలం వర్తిస్తుందా తెలుసుకుందాం. అలాగే ఈ రోజున భారతదేశంలో హోళీ పండుగ జరుపుకోవచ్చా లేదా అనే విషయాల గురించి కూడా వివరంగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో మొదటి చంద్రగ్రహణం ఈ రోజు మార్చి పద్నాలుగు ఉదయం ఉదయం తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం తెల్లవారుజాము మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు గంటలకు ముగుస్తుంది. ఈ సమయం గ్రహణం యొక్క ప్రారంభం మరియు ముగింపును సూచిస్తుంది. మధ్యలో గ్రహణం యొక్క గరిష్ట స్థాయి ఉంటుంది. అయితే ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. భౌగోళిక స్థానం ఆధారంగా గ్రహణం యొక్క దృశ్యమానత మారుతుంది. చంద్రగ్రహణం మొత్తం వ్యవధి ఆరు గంటల సున్నా రెండు నిమిషాలు ఉంటుంది. ఇది మొత్తం ఖగోళ సంఘటన యొక్క సమయాన్ని సూచిస్తుంది. భారతదేశంలో రెండు వేల ఇరవై ఐదులో మొదటి చంద్రగ్రహణం కనిపించదు. బదులుగా ఈ చంద్రగ్రహణం ఉత్తర దక్షిణ అమెరికా, యూరప్, ఆస్ట్రేలియా మరియు ఆఫ్రికాలలో కనిపిస్తుంది. ఈ ప్రాంతాలలోని ప్రజలు బ్లడ్ మూన్ యొక్క అద్భుతమైన దృశ్యాన్ని చూసే అవకాశముంది. భారతదేశంలో చంద్రగ్రహణ సూతకాలం వర్తిస్తుందా? చంద్రగ్రహణం ప్రారంభానికి దాదాపు తొమ్మిది గంటల ముందు సూతకాలం ప్రారంభమవుతుంది. సూతకాలం అనేది గ్రహణానికి ముందు వచ్చే అశుభమైన కాలం. ఈ సమయంలో కొన్ని ఆచారాలు మరియు కార్యకలాపాలు పరిమితం చేయబడతాయి. ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి దీని సూతకాలం కూడా వర్తించదు. సూతకాలం కనిపించే గ్రహణాలకు మాత్రమే వర్తిస్తుంది. సూతకాలంలో దేవతా పూజలు లేదా ఆచారాలు వంటి శుభకార్యాలు చేయరు. ఈ సమయంలో ఆలయాలు మూసివేయబడతాయి మరియు భక్తులు మంత్రాలు జపిస్తారు. హోలీ పండుగ చేసుకోవడాని ఈ గ్రహణ ప్రభావం భారత్లో ఉండదు కాబట్టి ఈ రోజు హోలీ పండగపై ఈ ప్రభావం ఉండదు. ఈ చంద్రగ్రహణాన్ని బ్లడ్ మూన్ అని కూడా అంటున్నారు. చంద్రుడు భూమి నీడ వెనుక పూర్తిగా కప్పబడి సూర్యుని నుండి కాంతి లేకుండా పోయినప్పుడు అది చీకటిలోకి వెళుతుంది. సంపూర్ణ చంద్రగ్రహణం సమయంలో ఇది జరుగుతుంది. కాని చంద్రుడు ఎప్పుడూ పూర్తిగా నల్లగా మారడు. భూమి వాతావరణం ద్వారా వక్రీభవించిన సూర్యకాంతి కారణంగా అది ఎరుపు రంగులో కనిపిస్తుంది. అందుకే కొన్నిసార్లు సంపూర్ణ చంద్రగ్రహణాన్ని ఎర్రటి లేదా రక్తపు చంద్రుడు అని కూడా అంటారు. ఈ రంగు చంద్రునిపై పడే సూర్యకాంతి యొక్క పరిమాణం మరియు వాతావరణ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. ఈ చంద్రగ్రహణం ద్వాదశ రాశుల వారిపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందో తెలుసుకుందాం. మార్చి పద్నాలుగున సంభవించే చంద్రగ్రహణం అన్ని రాశిచక్ర గుర్తులపై ప్రభావం చూపుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహణాలు రాశిచక్ర గుర్తులపై వివిధ రకాల ప్రభావాలను కలిగి ఉంటాయి. వృషభం, మిథునం, కర్కాటకం మరియు వృశ్చిక రాశుల వారికి ఈ సంవత్సరం మొదటి చంద్రగ్రహణం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది మరియు లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఈ రాశులవారు సానుకూల మార్పులు మరియు అవకాశాలను పొందే అవకాశం ఉంది. అంతేకాకుండా సింహం, తుల మరియు మకర రాశుల వారికి ఈ చంద్రగ్రహణం అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రాశులవారు సవాళ్లను ఎదుర్కోవచ్చు మరియు జాగ్రత్తగా ఉండాలి. చంద్రగ్రహణం సమయంలో ఏమి చేయాలి మరియు ఏమి చేయకూడదు అనే వివరాలు తెలుసుకుందాం. చంద్రగ్రహణం సమయంలో ఏమి చెయ్యకూడదు? చంద్రగ్రహణం సమయంలో కోపం తెచ్చుకోకూడదు. కోపం తెచ్చుకోవడం వల్ల వచ్చే పదిహేను రోజులు ప్రమాదకరంగా మారవచ్చు. గ్రహణం సమయంలో భావోద్వేగాలను నియంత్రించుకోవడం ముఖ్యం. చంద్రగ్రహణం సమయంలో ఆహారం తినకూడదు. అలాగే పూజలు చేయడం కూడా చేయరు. గ్రహణం సమయంలో ఆహారం కలుషితమవుతుందని నమ్ముతారు. చంద్రగ్రహణం సమయంలో ఎవరూ ఒంటరి ప్రదేశాలు లేదా శ్మశాన వాటికల దగ్గరకు వెళ్లకూడదు. ఈ సమయంలో ప్రతికూల శక్తులు చాలా బలంగా ఉంటాయి. చంద్రగ్రహణం సమయంలో ఎవరూ కొత్త పనులు ప్రారంభించకూడదు. గ్రహణం సమయంలో ప్రతికూల శక్తి ఎక్కువగా ఉంటుందని నమ్ముతారు. గ్రహణం సమయంలో భార్యాభర్తలు శారీరక సంబంధాలు పెట్టుకోకూడదు. అలా చేయడం వల్ల మీ ఇంటి శాంతికి భంగం కలుగుతుంది. చంద్రగ్రహణం సమయంలో ఏమి చేయాలి? చంద్రగ్రహణం సమయంలో భగవంతుని మంత్రాలను మాత్రమే జపించాలి. ఇది పది రెట్లు ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. మంత్రాలు జపించడం వల్ల ప్రతికూల శక్తుల నుండి రక్షణ లభిస్తుంది. చంద్రగ్రహణం తరువాత శుద్ధమైన నీటితో స్నానం చేసి పేదలకు దానధర్మాలు చేయాలి. దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. చంద్రగ్రహణం తరువాత ఇంటిని పూర్తిగా శుభ్రం చేసుకోవాలి. అలా చేయడం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. గ్రహణం సమయంలో ఆవులకు గడ్డి, పక్షులకు ధాన్యం, అవసరమైన వారికి బట్టలు దానం చేయడం వల్ల అనేక రెట్లు పుణ్యం లభిస్తుంది. జంతువులు మరియు మానవులకు సహాయం చేయడం మంచిది.